ఈరోజు మన మణి వీడిమిన్ మొత్తంతో ఒక 10 నిమిషాలు ప్రవచనంలో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఓకే మణి.
ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీనారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆచార్యులకు, భాగవతోత్తములకు, భాగవత గోష్ఠికి దాసోహాలు. ఈ రోజు ఆచార్యుల వారు నాకు కృప చేసినది ఒకటవ పత్తులో రెండవ దశకమైన వీడుని. ముందుగా మనం దీని ముందు దశకమైన ఉయర్వర దశకంలో ఏం చెప్పారు అనేది ఒకసారి సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉయర్వర దశకాన్ని మొత్తం తిరువాయిముజి సారంగా మన పెద్దలు చెప్తారు. దానిలో పరమాత్మ యొక్క స్వామిత్వాన్ని దర్శించిన ఆళ్వార్లు వేదాల చేత ప్రతిపాదించబడిన పరమాత్మ అనుగ్రహం వలన వానిని చక్కగా తన మనసుతో అనుభవించి ఆ అనుభవంతో స్తుతిస్తూ వర్ణించిన పాసురాలను ఆచార్యుల ద్వారా నేర్చుకున్న వారు అజ్ఞానం లేకుండా జ్ఞానాన్ని పొంది ఉజ్జీవించి మోక్షాన్ని పొందుతారు అని తెలిపారు ఈ మొదటి దశకంలో. ఇక ఈ వీడుమిన్ అనే దశకంలో ఆళ్వార్లు సంసార సముద్రంలో పడి దురవస్థను పొందుతున్న సంసారులను ఉజ్జీవింప చేయడానికి పరమ కృపతో పాడినవి ఈ దశక పాసురాలు. అల్పము, అస్థిరము, అశాశ్వతము అయిన భగవతితర విషయాలను త్యజించి మనకి శాశ్వతమైన ఆనందాన్నిచ్చే ఆ శ్రీమన్నారాయణుని శ్రీపాదాలను ఆశ్రయించి తరించండి అని మనకు ఉపదేశిస్తున్నారు.
ఏంటి విజయ్ ఇది? నీ దాంట్లో పెట్టు,
ఈ దశక పాసురాలు చాలా చిన్నవి అయినా చాలా విశేషమైన పాసురాలు. ఇలాంటి దశకాలు తిరువాయిముజిలో మొత్తం 4 దశకాలు ఉన్నాయి. వాటిలో మొదటి పత్తులోనే 3 దశకాలు ఉన్నాయి. అవి 2, 6, 8 అయిన వీడుమిన్, పరివిధలీసనై, ఓడుం పుళ్ళేరి అనేవి. ఇక 10వ పత్తులో 5వ దశకమైన కన్నన్ కదిలేనన్ అనే దశకం. ఇక ఆళ్వార్లు ఈ దశకంలో వీడు మిన్ పుత్తము వీడు సెయ్దు ఉమ్మియూరు వీడుడయ్యానిడై వీడు సెయ్మినే అంటూ అన్నిటినీ విడిచిపెట్టండి, మీ ఆత్మకు ముక్తిని ప్రసాదించే ఆ పరాత్పరుడైన శ్రీమన్నారాయణ పాదాలను చెంతే అన్నీ సమర్పించండి అని చెప్తున్నారు. ఈ మొత్తం తిరువాయిముజిలోనే ప్రప్రథమంగా పరోపదేశాన్ని అనుగ్రహించిన దశకం ఇది. ఇక మిన్నిల్లి వెయ్యిదా అంటూ ఆకాశంలో మెరుపుల కంటే అస్థిరమైనవి ఈ శరీరం కానీ ప్రాణాలు కానీ అంటూ ఆ పరమాత్మ తప్ప మిగిలిన భగవతితర విషయాలలో దోషాలను తెలియజేస్తున్నారు.
కింద కూడా పెట్టినా.
అనాదిగా ఈ విషయాలతో సంబంధం కలిగి ఉన్నాం కదా మనం, ఒక్కసారిగా వాటన్నిటినీ వదిలేయడం సాధ్యమా అని మనకు సందేహ నివృత్తి కోసం ఈ దోషాలను తెలిపితే వదిలేయాలనే బుద్ధి పుట్టైనా వీటిని విడిచిపెడతాం అని వీటిని
అవుతుంది.
అదే.
తెలుపుతున్నారు. ఇక అహంకార మమకారాలైన నేను నాది అనే ఆలోచనను కూకటి వేళ్లతో సహా పెకలించి వెయ్యండి అని వదిలిపెట్టవలసిన వాటిని సంగ్రహంగా ఉపదేశించారు. ఇక ఆశ్రయించబడే ఆ పరమాత్మ యొక్క గొప్పదనాన్ని, ఆ పరమాత్మను ఆశ్రయించేటప్పుడు వచ్చే అడ్డంకులను తెలియజేస్తున్నారు. ఇక మనం ఒక చిన్న విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. అసలు మనకి పరమాత్మకి ఉన్న సంబంధం ఎప్పటిది అనేది మనం తెలుసుకోవాలి. అది ఇప్పటిది కాదు, అనాది కాలం నుంచి వస్తున్న సంబంధం ఇది. నవవిధ భక్తి సంబంధాలలో ఒక్కటైన శేషశేషి సంబంధం ఇది. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు పోయేది కాదు, ఎల్లప్పుడూ ఉండేది. ఈ విషయాన్ని ఈ స్వరూప జ్ఞానాన్ని కలిగిన వారికి ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు. కాబట్టి ఆయన దృఢమైన పాదాలనే ఆశ్రయించండి అంటూ అనుగ్రహించారు. మనం పరమాత్మని ఆశ్రయించి సేవించాలంటే ప్రత్యేకంగా మనం
పెట్టాంగా
ఏంటిది?
ఎక్కడి నుంచో ఏవి
రాసా?
రాసింది.
తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
ఇంట్లో
ఆ పరమాత్మ మనకు అందించిన త్రికరణాలను ఉపయోగించి త్రికరణ
అసలు బుర్ర ఉందా నీకు?
దీంట్లో
శుద్ధిగా మనోవాకాయ కర్మలచే
నువ్వు ఇందాక పెట్టమన్నా పెట్టావా?
పెట్టేశాను.
మనసా వాచా కర్మణ
చూడు అక్కడ ఇప్పుడు కరెంట్ పోతే ఏం చేస్తావు?
అదే
శుద్ధి ఉంది అసలు నీకు చెప్తాను నేను.
ధ్యానించి కీర్తించి భక్తితో దాస్యం చేస్తే చాలు అని మనకి ఎంతో సులువైన పద్ధతులు కూడా వివరిస్తున్నారు. ఆ భక్తి ఎలా ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పెట్టు, తొందర పెట్టు, నేను వచ్చి.
పెడుతున్నాను.
ఆళ్వార్ల భక్తికి ఈ సంసారంలో ఉండే మన భక్తికి చాలా తేడా ఉంది. ఆళ్వార్ల భక్తి మనవలే సాధన భక్తి కాదు, వారిది సాధ్య భక్తి. మనం ఏదైనా సాధించాలన్నా ఆర్జించాలన్నా ఒక గురువుని ఆశ్రయించి సాధన ద్వారానే వాటిని సాధించగలం. కానీ ఆళ్వార్లు అందరూ ఆ పరమాత్మ యొక్క నిరహేతుక కృప కలిగిన వారు. వారి భక్తి సాధ్య భక్తి. ఇది తైలధారలా ఎప్పుడూ విచ్ఛిన్నం కాకుండా ఉండే భక్తి. వీటిని మనం ఉదాహరణతో తెలుసుకుంటే ఇంకా బాగా గుర్తుంటుంది. పెద్దల ద్వారా మనం విన్న మర్కట కిశోర న్యాయం, మార్జాల కిశోర న్యాయాలను ఇక్కడ తెలుసుకోవచ్చు. మర్కట కిశోర న్యాయం అంటే కోతిపిల్ల తన తల్లిని పట్టుకున్నప్పుడు దానిలో మంచి జరిగినా చెడు జరిగినా ఆ భారం అంతా ఆ పిల్లదే అవుతుంది కదా. మన భక్తి ఇలాంటి భక్తి. కానీ అదే మార్జాల కిశోర న్యాయం చూస్తే పిల్లి పిల్ల తన మొత్తం భారం అంతా తన తల్లిపైనే వదిలేసి హాయిగా ఉంటుంది. ఇది ఆళ్వార్ల భక్తి, ఇది సాధ్య భక్తి. మనందరికీ ఆ పరమాత్మ పాదాలపై ఇలాంటి భక్తి కలగాలి అని ఆళ్వార్లు ఉపదేశిస్తున్నారు. దీని ముందు దశకంలో పరమాత్మని పూర్తిగా అనుభవించిన ఆళ్వార్లు ఏక సాధువున భుంజీత అన్నట్లుగా ఆ ఆనందాన్ని తాము ఒక్కరే అనుభవించకుండా మనందరికీ అందించాలనే కృపతో ఈ సంసార బంధాల నుండి విడిచి ఆ పరమాత్మ పాదాలను ఆశ్రయించి ఆ ఆనందాన్ని మీరంతా పొందండి అని మనందరికీ ఉపదేశిస్తూ ఆ పరమాత్మని మనం ఎలా ఆశ్రయించాలో కూడా ఈ తిరుమంత్రార్థ వివరణ ద్వారా మనకు 10వ పాసురమైన ఎన్ పెరుకు అన్నలత్తు అనే పాసురంలో వివరించారు. దీనిలో తిరుమంత్రార్థ రహస్యాలను వివరిస్తూ ఆ జీవుని యొక్క స్వరూపమైన ఆకారత్రయాన్ని మనకు అందించారు. అవి అనన్యార్హ శేషత్వం, అనన్య శరణత్వం, అనన్య భోగ్యత్వం. అనన్యార్హ శేషత్వం అంటే మనం పారతంత్రులం, ఆ శ్రీమన్నారాయణకి మాత్రమే ఇష్టం వచ్చినట్లుగా తగియుండు వారం అని మనం తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి.
అకారత్రయం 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 అకారత్రయం.
అనన్య శరణత్వం, శ్రీమన్నారాయణుడు తప్ప ఇతరులు ఎవ్వరూ నాకు రక్షకులు కారు అని మనం తెలుసుకోవాలి. అనన్య భోగ్యత్వం, శ్రీమన్నారాయణుడు ఒక్కడే ప్రీతితో అనుభవించతగిన వాడు, ఇతరులెవ్వరూ అనుభవించతగిన వారు కారు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఆ ఉభయ విభూతి నాయకుడైన పరాత్పరుడు మనకు అందుతాడా అనే సందేహం మనకు అక్కర్లేదు. తనని భక్తి విశ్వాసాలతో నమ్మితే చాలు, తానే ఎదురు వస్తాడు అన్నదానికి మనకి మన ఇతిహాస పురాణాల్లో ఎన్నో ఉదాహరణలు మనకి పెద్దల ద్వారా మనం తెలుసుకున్నాం. వాటిలో విదురుడు ఇంటికి శ్రీకృష్ణుడు తానుగా వెళ్తాడు. అలాగే ద్రౌపది ఆర్తితో పిలిస్తే చాలు, తాను వెంటనే ప్రత్యక్షమవుతాడు. ఇలాంటి ఎన్నో ఉదాహరణలు మనం తెలుసుకోవచ్చు. ఆ పరమాత్మ ఆలి నిలయాయ్ అంటూ తిరుప్పావైలో గోదమ్మ చెప్పినట్లు ఆ పరమాత్మ తలుచుకుంటే చేయలేనిదంటూ ఏమీ ఉండదు. ఆ పరమాత్మ పాదాల మీద మనకి అంత భక్తి విశ్వాసం ఉండాలి, అంతే. దానికి ఉదాహరణ మనమంతా ఎక్కడో మనమంతా కూడా ప్రత్యక్షంగానే కనిపిస్తున్నాం. దానికి ఉదాహరణగా ఎలా అంటే మనమంతా ఎక్కడెక్కడి వారము, ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చాం, ఎన్నో ప్రదేశాల నుంచి వచ్చాం. కానీ మనలో భగవద్ విషయం వినాలనే ఒక ఆర్తిని ఆ పరమాత్మ గ్రహించి మనకి ఈ చూడామణమ్మ గారు అనే ఆచార్యుని వారిని అందించి వారికి మనందరినీ శిష్యులుగా చేశారు. మనందరినీ కలిపి ఈ ఆచార పరంపర అనే సత్సంగ గోష్ఠిలో ఒక్కరిగా ఉంచి మన జీవితాలందరినీ ధన్యం చేశారు. మనందరమే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. ఇక చివరిగా ఈ దశకంలో పదుపాసురాలను ఆచార్య ముఖతః ఎవరు సేవిస్తారో వారికి ఆళ్వార్లకు ఏ ఫలితం కలుగుతుందో అదే ఫలితం కలుగుతుంది అని ఉపదేశించారు ఈ దశకంలో. ఇంత మంచి అవకాశాన్ని నాకు కలిగించినందుకు అందరికీ ధన్యవాదాలు. దాసోహం. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలమ్మా. ఆచార్యుల వారి స్పందన. నరేంద్ర స్వామి వారు.
టైం.
టైం 9:40.
అంటే 9:40 అంటే 9 minutes అంతే.
మ్యూట్లో ఉన్నారు స్వామి.
మ్యూట్లో ఉన్నారు స్వామి.
జై శ్రీమన్నారాయణ. భాగవత గోష్ఠి 8 నిమిషాల్లో పూర్తి చేశారు. చాలా చాలా బాగుంది. ఇలాగా సంగ్రహంగా ఆ దశగా ఆ భక్తిలో ఉన్నటువంటి విశేషాలన్నింటినీ తెలుసుకోవాలి అనే ప్రయత్నం. ఇప్పుడు ముందు మనకు తెలిస్తే మనకు అర్థమైతే ఎదుటి వాళ్ళకి చెప్పగలం కాబట్టి మనం అర్థం చేసుకున్నది ఎదుటి వాళ్ళకి చెప్పాలనే ప్రయత్నం. అలాంటి ప్రయత్నంలో చాలా కృషి చేసి మంచి ప్రయత్నం సాధించారు. ధన్యవాదాలు. జై శ్రీమన్.
ధన్యవాదాలు. జై శ్రీ.
అప్పలాచార్య స్వామి.
చాలా బాగుంది, చక్కగా ఉంది చెప్పడం, అది చాలా బాగుంది.
సరే, తప్పకుండా స్వామి. జై శ్రీ.
చూడమనమ్మ గారు.
జై శ్రీమన్నారాయణ. నా భావాన్ని కరెక్ట్ గా చెప్పేశారు అప్పలాచార్య స్వామి వారు. ఒకటి, సకాలంలో పూర్తి చేయడం బాగుంది. రెండోది, విషయ ప్రతిపాదన బాగుంది, అన్నిటి సారాంశాన్ని తీసుకున్నావు. మూడవది, వేరు వేరు విషయాలని గ్రంథాలని రిఫరెన్సెస్ ని కలుపుకోవడం బాగుంది. అన్ని లక్షణాలు చాలా చక్కగా ఉన్నాయి. అలాగ చక్కటి తీయటి మధురమైనటువంటి కంఠంతో చాలా చక్కగా చెప్పావు.
ఆయన పేరేంటి?
నిన్ననేమో కస్తూరి పరిమళాలు ప్రజ్వలించాయి, ఇవాళ మణికాంతులు ఒక్కసారి దగదగాయమానంగా ఉన్నాయి. ప్రయత్నం చాలా చాలా బాగుంది. నీ కృషికి చాలా అభినందనలు. చాలా చాలా బాగుంది.
ధన్యవాదాలు దాసోహం. జై శ్రీ.
చాలా బాగుంది మణి, బాగుంది. జై శ్రీమన్నారాయణ.